హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడే నేను రైతు బజార్కి వెళ్ళి వచ్చాను. మంగళగిరిలో మా ఇంటి దగ్గర ఉన్నటువంటి రైతు బజార్కి 100 రూపాయలకి ఎన్ని కూరగాయలు తెచ్చాను చూద్దాం రండి. Hi, this is Krishna Telugu traveller from Mangalagiri. ఈరోజు నేను రైతు బజార్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చాను. ఈరోజు శనివారం అండి. ఎన్ని కూరగాయలు వచ్చినాయి 100 రూపీస్కి అంటే ఇది ఒక ఛాలెంజ్ అనుకోండి. 100 రూపీస్కి ఎన్ని కూరగాయలు వచ్చినాయి మనం చూద్దాం ఇవాళ. ఇదిగోండి, మనకు వచ్చేసరికి ఆకుకూర 10 రూపాయలకి 3 కట్టలు ఇచ్చాడు. ఇదేంటి విచిత్రంగా ఉంది వ్లాగ్ అనుకోవద్దు, అసలు ధరలు పెరిగిపోయినాయి అనుకుంటున్నాం కాబట్టి అసలు ఇప్పుడు ఉన్న ధరల ప్రకారం యాజ్ పర్ ఈరోజు డేట్ వచ్చేసరికి 5/4/2025 ఇవాళ రోజున ఎలా ఉంది అసలు మార్కెట్లో ఎలా పడుతున్నాయి మనకి ధరలు అనేది చూసుకుందాం. నేను టమాటాలు కూడా తీసుకొచ్చానండి. టమాటాలు కేజీ వచ్చాయి. టమాటాలు కేజీ ఇవి వచ్చేసరికి కేజీ 20 రూపాయలు. అంటే మీ దగ్గర ఎలా ఉందనేది మీరు ఒకసారి చూసుకోండి. తర్వాత పచ్చిమిర్చి తెచ్చాను. ఇవన్నీ కూడా 10 రూపాయలకి పచ్చిమిర్చి. ఎన్ని వచ్చినాయి చూసుకోండి. అంటే సుమారుగా ఒక 200 గ్రాములు అలా వచ్చినాయి పచ్చిమిర్చి. ఫ్రెష్గా ఉన్నాయి. యాక్చువల్గా శుక్రవారం వచ్చేసరికి సెలవు ఉంటుంది రైతు బజారు. అండ్ నెక్స్ట్ డే ఇవాళ ఫ్రెష్గా కొత్తగా అన్నీ కూడా ఫ్రెష్ ఫ్రెష్గా వస్తాయి. చాలామంది ఇవాళే వస్తారు తీసుకోవడానికి. తర్వాత గుత్తి వంకాయ తెచ్చానండి. గుత్తి వంకాయ ఎంతో తెలుసా? కేజీ కేవలం 20 రూపాయలే. కేవలం 20 రూపాయలు మాత్రమే గుత్తి వంకాయ. నేను కారం చేయించుకుంటాను. కారం గుత్తి వంకాయలో కారం లేదంటే మసాలా పెట్టించుకొని గుత్తి వంకాయ కూర చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. మీరు ఎలా తింటారు కామెంట్లో తెలియజేయండి నాకు. ఇదిగోండి, తర్వాత దొండకాయలు తీసుకొచ్చాను. గుత్తి వంకాయ ఎన్ని వచ్చింది అనుకుంటున్నారు? కేజీ. ఇక్కడ తూకం కూడా చాలా కరెక్ట్గానే ఉంటుందండి, తేడా ఉండదు. నేను ఆల్రెడీ ఒకసారి చెక్ చేశాను వెయిట్ కూడా. ఇది బడ్జెట్ పద్మనాభంలాగా ఇవన్నీ చెబుతున్నాను అనుకోవద్దు, జస్ట్ సింపుల్ వ్లాగ్. మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి మీ అభిప్రాయాలు. దొండకాయలు వచ్చేసరికి అర కేజీ తెచ్చాను. క్యారెట్ ఇదిగోండి, క్యారెట్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి, అన్నీ ఫ్రెష్గా ఉంటాయి. క్యారెట్ వచ్చేసరికి హాఫ్ కేజీ తెచ్చాను, కేవలం 15 రూపాయలు. అలాగే బంగాళదుంప హాఫ్ కేజీ 15 రూపాయలు. దొండకాయలు హాఫ్ కేజీ, దొండకాయలు హాఫ్ కేజీ 15 రూపాయలు. ఇలాగనమాట అన్నీ కూడా ఇవన్నీ వచ్చేసినాయి. ఇదిగోండి తోటకూర 10 రూపాయలు, వంకాయలు 20 రూపాయలు కేజీ ఇవి. అరకిలో బంగాళదుంప ఇది 15 రూపాయలు బండి అర కేజీ మనకి. అలాగే క్యారెట్ అర కేజీ 15 రూపీస్ బండి. దొండకాయలు 15 రూపాయలు, పచ్చిమిర్చి 10 రూపీస్కి. అలాగే టమాటా 20 రూపాయలు కేజీ. మొత్తం వచ్చేసరికి ఇవన్నీ కూడా మనకి 100 రూపీస్లోనే వచ్చేసినాయి.
1.
ఫ్రెండ్స్, చూసారు కదా 100 రూపీస్కి ఎన్ని వెజిటేబుల్స్ వచ్చినాయో. అలాగే ఈ పర్చేజెస్ ప్రైస్ అన్నీ మీరు చూసారు కదా, ఎలా ఉన్నాయి రేట్స్ అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయినాయి, అందుకని వెకేషన్స్ మేము హైదరాబాద్ వెళ్తున్నాము. రాబోయే వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తూ మీ Krishna Telugu traveller. Bye friends. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. ఫ్రెండ్స్, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్.